ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? Welcome to the Sree's Diary channel. ఈరోజు మేము కాంచీపురం వచ్చామండి. అమ్మవారి కృప వలన కామాక్షి దేవి దర్శనం కోసం కంచికి. దేవస్థానం ఉత్తర వైపున గోపురాన్ని చూడండి. అమ్మవారి ఆశీర్వాదం మీకు అందరికీ లభించాలని నేను మనసారా కోరుకుంటున్నానండి. చివరి వరకు వీడియోను చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నగరాలలో కాంచీ నగరం పేరు పొందింది. పువ్వులలో మల్లె పువ్వు, స్త్రీలలో రంభ, పురుషులలో విష్ణు, నగరాలలో కంచి అని మహాకవి కాళిదాసు చెప్పారు. దేవస్థానం ఎంట్రన్స్లో పువ్వులు, పూజకు కావలసిన వస్తువులు మరియు అభిషేకానికి అవసరమైన సామగ్రిని మనము కొనుక్కోవచ్చు. అలాగే కొంచెం పక్కన టాయిలెట్స్ ఉన్నాయి చూడండి. చెప్పులు పెట్టుకునేందుకు సదుపాయాలున్నాయి ఇక్కడ. 7 మోక్షపురాలలో కాంచీపురం ఒకటి. అవి ఏ నగరాలంటే హరిద్వార్, మధుర, అయోధ్య, కాశీ, ఉజ్జయిని, ద్వారక మరియు కంచి. శక్తిపీఠాలలో ముఖ్యమైనది కంచి కామాక్షి టెంపుల్ శక్తిపీఠం. నాభిస్థానం అంటే అమ్మ నాభి పడిన ప్రదేశం ఇది. ఫస్ట్ మనందరం కంచి కామకోటి పీఠంలో పీఠాధిపతిని దర్శించుకుని, ఏకాంబరేశ్వర స్వామి వారిని దర్శించుకుని తర్వాతే అమ్మవారిని దర్శించుకోవాలి. ఇది పద్ధతి. 12 గంటలకంతా మధ్యాహ్నం క్లోజ్ చేస్తారండి గేట్స్. మళ్ళీ సాయంత్రం 4 గంటలకు రీఓపెన్ అవుతాయి కంచిలోని టెంపుల్స్ టైమింగ్స్ ఇవి. కామ అంటే కోరికలు, అక్షి అంటే కన్నులు, పూర్తిగా కామాక్షి. ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం 3 టైమ్స్ కామాక్షి దేవికి అభిషేకాలు నిర్వహిస్తారు ప్రతినిత్యం. కా అంటే సరస్వతి మరియు మా అంటే మహాలక్ష్మి అని అర్థం. కామాక్షి దేవి కళ్ళు జ్ఞానానికి మరియు సంపదకు ప్రతీకలని చెప్తారు. మనం దర్శనం చేసుకునేటప్పుడు కామాక్షి దేవి కళ్ళలోని కంటి పాపలను చూడాలి. అలా చూస్తే మన కోరికలన్నీ తీరినట్లే. అమ్మవారి కంటి చూపులో చెప్పలేనంత కరుణ, ప్రేమను మనం చూడవచ్చు. ఒక విధమైన మ్యాజిక్ అట్రాక్షన్ను ఆ కన్నులలో మనం దర్శించవచ్చు. సాధారణంగా ప్రతి దేవాలయంలో ఈశాన్యంలో కోనేరు ఉంటుంది. ఈ ఆలయంలో స్పెషల్ ఏంటంటే పశ్చిమం వైపు కోనేరు ఉంది. నాలుగు వైపులా 4 ఫౌంటైన్స్ తో చూడముచ్చటగా ఉంది ఈ కోనేరు. కామాక్షి అమ్మవారంటే ఎవరో కాదు, సాక్షాత్తు లలితా పరమేశ్వరి దేవియే. అమ్మవారు సిద్ధాసనంలో కూర్చుని కనిపిస్తారు ఇక్కడ. శ్రీ విద్య ఉపాసకులు మరియు తంత్ర సాధన చేసేవారికి ఈ దేవాలయం చాలా స్పెషల్. పద్మాసనంలో కూర్చుని కుడి చేతిలో 5 పువ్వులను పట్టుకున్నది అమ్మవారు. 5 అంటే మన పంచ కర్మేంద్రియాలు.
చెవి, ముక్కు, నాలుక, చర్మం, కళ్ళు. ఇంకొక చేతిలో పాశాన్ని పట్టుకున్నది. భక్తులందరినీ తన ప్రేమానురాగాలతో ఆకర్షిస్తుంది, పట్టుకుంటుంది. ఎడమ చేతిలోని చెరుకుగడంటే మన మనస్సు, కోరికలు. ఇంకొక చేతిలో అంకుశం ఉంది. అది ఎందుకంటే డిసిప్లిన్లో ఉంచి గైడెన్స్ చేసి మంచి మార్గం వైపు నడిపిస్తుంది భక్తులను. కంచి పరమాచార్యులు ఇలా వివరించారు, ఎవరైతే అమ్మ చూపుకు పాత్రులవుతారో వారి కోరికలన్నీ ఇట్లనే నెరవేరుతాయని. కామాక్షి అమ్మవారి వరం పొందిన మూకా కవి ఇలా చెప్తారు, మనం అమ్మవారి పాదపద్మములకు సరెండర్ అయిపోతే మనం ఇంట్లో ఉన్నా అడవిలో ఉన్నా అమ్మ మన వెంటే ఉంటుందని మూక కవి చెప్తారు. ఉత్సవ కామాక్షి అమ్మవారి విగ్రహానికి ఇరువైపులా లక్ష్మీ సరస్వతి విగ్రహాలున్నాయి. ఈ ముగ్గురి కలయిక ఏంటంటే సంపద, జ్ఞానం మరియు పవర్. అమ్మవారి దగ్గరకు వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో కాకుండా పసుపు, కుంకుమ, పువ్వులు, పండ్లు, అభిషేకానికి పాలు, తేనె ఎవరి శక్తిని బట్టి వారు తీసుకువెళ్ళాలి. ఒకప్పుడు సాయంత్రం సూర్యుడు అస్తమించగానే ప్రజలందరూ భయపడేవారు. కామాక్షి దేవి టెంపుల్కు ఆమడ దూరంలో ఉండేవారట. శ్రీ శంకరాచార్యులు అప్పటి కాలంలో ఉన్న రాజుగారి పర్మిషన్ తీసుకొని సాయంత్రం చీకటి పడిన తర్వాత దేవాలయంలోకి వెళ్ళి మూడు వైపులా ఉన్న ద్వారాలను మూసివేయించి నాలుగో వైపు ద్వారం లేకపోతే మంత్రశిలలతో గోడను మూయించి అమ్మవారితో పాటు రాత్రి పాచికలాటలు ఆడి అందులో నెగ్గుతారనమాట. ఈ ఆటకు సాక్షి ఎవరంటే సాక్షాత్తు శ్రీ గణపతి. ఆట ఆడే సమయంలో శంకరాచార్యుల వారు శ్రీచక్రంలోని బీజాక్షరాలను మార్పు చేశారు. ఉదయాన్నే మహారాజు తన మంత్రిగణాలతో వచ్చి శంకరాచార్యులను చూసి ఆశ్చర్యపోయి ఆనందిస్తారు. అప్పటి నుండి అమ్మవారు శాంత స్వరూపిణి అయిపోతారు బీజాక్షరాలను మార్పు చేసిన తర్వాత. మనం ప్రస్తుతం కూడా చూడవచ్చు, శిలలతో గోడలు కట్టారు. ఆ శిలలపై తమిళంలో మంత్రాలు చెక్కి ఉన్నాయి. ఇప్పటికీ మనం వెళ్ళినప్పుడు గమనించవచ్చు. చూడండి మీరు వెళ్ళినప్పుడు. మూక కవికి కాదించింది ఈ దేవాలయంలోనే కామాక్షిదేవి. 1000 టెంపుల్స్ ఆఫ్ సిటీగా పిలుస్తారండి కంచి నగరాన్ని. కంచి నగరం దేవాలయాలకే కాదండి, కంచి సిల్క్ కూడా ఫేమస్. చిత్రగుప్తుడికి కూడా మందిరం ఉంది కంచిలో. విష్ణు కంచి, శివ కంచి అని రెండు కంచెలున్నాయి ఇక్కడ. కృతయుగంలో దుర్వాసముని ద్వారా రచింపబడిన పూజా పద్ధతులను ఇప్పటికీ పాటిస్తున్నారు కంచి కామాక్షి అమ్మవారి గుడిలో. హయగ్రీవుడు తన శిష్యుడైన అగస్త్య మహర్షికి లలితా సహస్రనామము మరియు లలితా త్రిశతిని కంచి బ్రహ్మేంద్ర మఠంలో వివరించారు. ప్రతి పౌర్ణమి రోజు అర్ధరాత్రి నవావర్ణ పూజను కండక్ట్ చేస్తారు ఈ కామాక్షిదేవి గుడిలో. పర్పస్ ఏంటంటే సంతానం లేని వారి కోసం, పెళ్లి కాని వారి కోసం, ఆరోగ్యం కోసం, ఫినాన్స్ డిఫికల్టీస్ లేకుండా ఉండేదానికి పూజలు చేస్తారు. కామాక్షిదేవికి కుంకుమార్చన చేసిన కుంకుమను ఎవరైతే ధరిస్తారో వారు సంపదతో ఆశీర్వదింపబడతారు. శ్రీచక్రము కంచిలో అమ్మవారి ముందే ఉంది. పూజలన్నీ ఫస్ట్ శ్రీచక్రమునకే ముందు చేస్తారు. అభిషేకాలు, పూజలు అన్నీ తర్వాతే అమ్మవారి విగ్రహానికి. మేము మధ్యాహ్న అభిషేకాన్ని దర్శించుకున్నాం. టికెట్ 2000 రూపీస్. సంకల్పానికి 500 ఎక్స్ట్రా ఇవ్వాలి. అలా ఇస్తే ఇద్దరిని అలౌ చేస్తారు అభిషేకాన్ని. అమ్మవారి ముందు కూర్చొని అభిషేకాన్ని తిలకించే అదృష్టం కలిగింది మాకు ఈరోజు. శ్రీ కామాక్షి దేవికి 9 టైమ్స్ ప్రదక్షిణ చేసి 9 ఫ్రూట్స్ను సమర్పించి మనం కోరిక చెప్పుకుంటే ఆ కోరిక తప్పకుండా తీరుతుంది. మీరందరూ కూడా కంచికి వచ్చి కామాక్షిదేవిని దర్శించుకుని కంచి సిల్క్ శారీస్ కొనుక్కోవాలని నేను ఆశిస్తున్నానండి. కంచి సిల్క్ శారీస్ కూడా ఫేమస్. 500 దగ్గర నుంచి 5 lakhs వరకు మన స్టేటస్ని బట్టి షాపింగ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన డిజైన్ ఇచ్చి మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్ చెప్తే మీరు ఆర్డర్ ఇస్తే మీకు నేతనేసి ఇస్తారండి శారీస్. ఓల్డ్ శారీస్ను కూడా ఎక్స్చేంజ్ చేసుకుంటారు ఇక్కడ. డిస్క్రిప్షన్లో ఎక్స్చేంజ్ అడ్రస్ పెడతాను నేను, మీకు అవసరమైతే వాడుకోండి. ప్రసాదం కంటిన్యూస్గా ఇస్తుంటారండి ఇక్కడ. బెల్లమన్నం, పులిహోర, పెరుగన్నము ఇలా ఇస్తుంటారు. పక్కనే హ్యాండ్ వాష్ సదుపాయం కూడా ఉంది చేతులు కడుక్కునేదానికి. ఒకప్పుడు దేవతలు బిలాకాశం గుండా కంచికి వచ్చి రక్షింపబడ్డారు. కంచి అంటేనే రహస్యం. దగ్గరలోనే మహాబలిపురం ఉందండి కంచికి దగ్గరలో. మీరు మీ అభిప్రాయాలను కామెంట్లో తెలుపండి. కామాక్షి, విశాలాక్షి మరియు మీనాక్షి ఈ ముగ్గురమ్మలను దర్శిస్తే జన్మ తరిస్తుంది అంటారు. కంచి గురించి మరియు కామాక్షిదేవి వైభవం గురించి చెప్తుంటే టైం సరిపోతండి మనకి. నెక్స్ట్ వీడియోలో ఏకాంబరేశ్వర ఆలయం గురించి చర్చించుకుందాం మరియు దర్శించుకుందాం. Bye friends.